అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండున తమిళనాడులోని మదురైలో జరిగిన మురుగ భక్తుల మహాసభ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇది కేవలం మతపరమైన కార్యక్రమం కాదు, హిందూ ధార్మిక, సాంస్కృతిక ఐక్యతకు మార్గదర్శకంగా నిలిచిన సంఘటన. ఈ సభలో జనసేన అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, తమిళనాడు బీజేపీ నేత అన్నామలై గారు ఒకే వేదికపై కలిసి మాట్లాడటం విశేషంగా నిలిచింది. ఈ సంఘటన దక్షిణ భారత రాజకీయాల్లో ఒక చరిత్రాత్మక మలుపుగా నిలిచే అవకాశం ఉంది. ఈ కార్యక్రమానికి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ వంటి రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు హాజరయ్యారు. మదురై ప్రాంతం ఆ రోజు సంపూర్ణంగా భక్తి, ఉత్సాహం, ఐక్యతతో మార్మోగిపోయింది. ఈ మహాసభకు ముందు జరిగిన ముత్తమిళ్ మురుగన్ అంతర్జాతీయ సభ వంటి కార్యక్రమాలపై సమాధానంగా హిందూ మతంపై గౌరవాన్ని కొనసాగించే ఉద్దేశంతో హిందూ మున్నాని ఆధ్వర్యంలో ఈ సభను నిర్వహించారు. ఇది హిందూ సంస్కృతిని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో కూడిన పాన్ ఇండియా హిందూ ఐక్యత కార్యక్రమంగా అభివృద్ధి చెందింది. ఈ సభలో Pawan Kalyan గారి ప్రసంగం ప్రజల్లో విశేష స్పందనను తెచ్చుకుంది. ఆయన చెప్పిన మాటలు తలతలలాడేలా వినిపించాయి. Sanatana Dharma న్ని కాపాడటం నా బాధ్యత. హిందుత్వం అంటే మతవాదం కాదు, అది ఒక జీవన మార్గం. తప్పుడు సెక్షువలిస్టులు హిందూ సంప్రదాయాలను టార్గెట్ చేస్తున్నారు. అలాంటి దుష్ప్రచారాన్ని ఎదుర్కోవాలి. భక్తి, సంస్కృతి, ఆత్మగౌరవం ఇవన్నీ మన సంపతులే. ఇక్కడ పవన్ గారు ప్రత్యేకంగా మురుగుడిని పాన్ ఇండియన్ దేవుడిగా వర్ణించడంలో ఒక గాఢమైన అర్థం ఉంది. ఎందుకంటే మురుగుడిని కేవలం తమిళ దేవుడిగా చూడకూడదు, అతను భారతదేశమంతటా కార్తికేయుడు లేదా సుబ్రహ్మణ్యుడిగా భక్తి చెందబడుతున్నాడని ఆయన చెప్పారు. ఇది దేశవ్యాప్తంగా హిందూ సంస్కృతిని కలుపుగట్టే ప్రయత్నానికి సంకేతం. అన్నామలై గారి ప్రసంగంలో కూడా స్పష్టంగా హిందూ ఐక్యత గురించి వివరించారు. Pawan Kalyan గారితో వేదిక పంచుకోవటం గర్వకారణం. ఈ సభ రాజకీయ సభ కాదు, ఇది భక్తుల ఐక్యతకు, సనాతన విలువలకు ప్రాతినిధ్యం వహిస్తోంది. తమిళ, తెలుగు, మలయాళ భక్తుల మధ్య భక్తిపరమైన సాంస్కృతిక బంధం ఏర్పడాలి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక వేదిక మాత్రమే కాదు, ఇది భవిష్యత్తులో తెలుగు, తమిళ, ద్రావిడ ప్రాంతాల హిందూ ఐక్యతకు కొత్త చరిత్రను ప్రారంభించే వేదిక. ఈ సందేశాన్ని బలంగా నిలిపేందుకు బీజేపీ నాయకత్వం జనసేన మద్దతు ఒకటిగా స్పష్టంగా కనిపించింది. ఈ సభలో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ గారు కూడా పాల్గొన్నారు. దక్షిణ భారత భాషలు భిన్నమైనా మనం పంచుకునేది ఒకే ధార్మిక, సాంస్కృతిక మూలం. మతాన్ని రాజకీయంగా విభజించే ప్రయత్నాలు జరగకూడదు. ఈ సభ ద్వారా హిందూ ఓటు బ్యాంక్ ఐక్యత, ఆలయాలపై నియంత్రణను ప్రశ్నించాలన్న తీర్మానాలు, భవిష్యత్తు ధార్మిక నాయకత్వం ఎటు వెళ్తోందన్న దానికి దిశానిర్దేశం జరిగింది. ఇది దక్షిణ భారత రాజకీయాల్లో మతం, భక్తి, రాజకీయ చైతన్యం కలిసి రూపుదిద్దుకుంటున్నట్టు స్పష్టమవుతుంది. ఈ సభతో పాటు Pawan Kalyan మరియు అన్నామలై లీడర్షిప్కు బలమైన మద్దతుగా ప్రజలు స్పందించారు. ఇది కేవలం భక్తి సభ మాత్రమే కాకుండా భవిష్యత్తు రాజకీయ దిశను కూడా చూపించే కీలక వేదికగా నిలిచింది.